ఇప్పుడు ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
అదొక చెత్త. జగన్ ఉన్నప్పుడే బాగుంది.
అప్పుడేం బాగుంది, ఇప్పుడు ఏం బాగాలేదు?
అప్పుడు జగన్ బాగున్నాడు, ఇప్పుడు చంద్రబాబు బాలా.
బాగాలేదా? ఏం చేశారు జగన్ గారు నీకు?
మా నాన్న చేశాడు, నాకు కాదు.
ఏం చేశాడు మీ నాన్నగారికి?
మా నాన్నకు మా నాన్న
మీ నాన్నగారికి ఏం చేశారు జగన్ గారు?
మంచి చేశాడు.
అది ఏం చేశారు మంచి? మీకు ఏమైనా వచ్చిన పథకాలు అప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు ఏం వచ్చినాయి?
అమ్మఒడి అన్నీ వచ్చింది.
రైతు భరోసా అన్నీ వచ్చినాయా? ఇప్పుడు ఏం రావట్లేదా మరి?
ఇప్పుడేం వస్తున్నాయి?
మరేంటి నాణ్యమైన విద్య ఇస్తున్నా అని చెప్పి అంటున్నాడు కదా లోకేష్ గారు.
వాడి అన్నీ తుస్సు తుస్సే అన్నీ.
చెప్పే నిజాలు కాదా లోకేష్ గారు చెప్పేవి?
అన్నా క్యాంటీన్ అని ఒకడు పెట్టాడు. ఒకరోజు పెడతారు, 10 రోజులు పెట్టరు.
అవునా? ఆహా. మరేంటి ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఏంటి జగన్ గారికి ఈసారి 11 రావు ఒకటి వస్తుంది అంటున్నాడండి.
వాడిని తెచ్చుకోమని చెప్పమను సీఎంని. ఫస్ట్ వాడిని సీఎం అవ్వమని చెప్పమను.
మరి డిప్యూటీ సీఎం అయ్యాడుగా.
ఫస్ట్ సీఎం అవ్వమని చెప్పండి.
సీఎం అంటే chandrababu naidu 15 ఏళ్ళ పాటు ఉంటాడు అంటున్నాడు.
ఉండమనండి.
నీ అభిప్రాయం ఎవరు వస్తే బాగుంటుందంట?
జగనే.
జగన్. ఎందుకని?
జగన్ వస్తేనే బాగుండేది, చంద్రబాబు వస్తే ఏం బాగుండిద్ది?
మరేంటి అందరూ అమరావతి 3 ఏళ్ళ కంప్లీట్ చేస్తారు chandrababu naidu వచ్చాక అంటున్నారుగా.
ఎప్పుడు ఆ వాటర్ తోలటం తప్ప ఏం చేయడు వాడు.
వాటర్ తాడుతాయినా ఎప్పుడైనా చూసావా మరి? ఏం చూసావు?
ఏం చూడటం
అక్కడ ఏం అభివృద్ధి లేదా?
ఏం లేదు అసలు.
మరి అసలు జగన్ గారు 5 ఏళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయలేదు, నేను వచ్చినాక చేస్తున్నా అంటున్నారు కదా chandrababu naidu గారు.
ఏదా వాటర్ తోలటమా? ఆ వాటర్ తోలటమా?
మరేంటి ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కట్టారు, నేను వస్తే అన్నీ కంప్లీట్ చేస్తాను పీపీపీ ద్వారా అంటున్నాడు.
ఫస్ట్ జేపీ మండి.
అవ్వా? అప్పుడు ఎలా ఉండేది మీ ఊరు జగన్ గారు?
మా ఊరు అప్పుడు బాగానే ఉండేది,
జగన్ గారు ఉన్నప్పుడా? ఇప్పుడు ఏం బాగాలేదా?
ఇప్పుడు అంత లేదు.
ఏం పని చేయట్లేదా ఊర్లో?
ఏం చేస్తున్నాడు?
ఏం లేదు. మరేంటి జగన్ గారిని ఈసారి రానివ్వమంటున్నారేంటి?
వాడిని ఫస్ట్ రమ్మనండి పవన్ కళ్యాణ్ గారిని చూద్దాం.
రాడా ఒకసారి పవన్ కళ్యాణ్?